అర్జున్ ప్రసాద్ సుభద్ర ఇద్దరు అతిథితో మాట్లాడి క్షమాపణ చెప్పడానికి వస్తే వెళ్ళిపోమ్మని అంటూ ఉంటుంది అతిథి బయటికి చేయి చూపిస్తూ. ఆ క్యాబిన్ బయటే నిలబడి గౌతమ్ అహల్య అంతా వింటూ ఉంటారు. అతిథి బాధని తలుచుకుంటూ గౌతమ్ కూడా బాధపడుతూ ఉంటాడు. నేను చెప్పేది వినమ్మా అని అర్జున్ ప్రసాద్ అంటూ ఉండగా, ఇన్నాళ్ళు మీరు చెప్పింది చాలు, నేను విన్నది చాలు, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది అతిథి. గౌతమ్ నన్ను మోసం చేశాడు, మీరు నాకు న్యాయం చెయ్యలేకపోయారు, మధ్యలో అన్యాయమైంది నేను, నాకు అన్యాయం జరిగింది, ఇప్పుడు నాకు భవిష్యత్తే లేకుండా పోయింది అని అతిథి అంటున్న ఒక్కొక్క మాటలు అర్జున్ ప్రసాద్, సుభద్ర, అహల్య, గౌతమ్ల గుండెల్లో బాణాల్లాగా దిగుతూ ఉంటాయి. ఇంకా మీరు నాకేం చెప్తారు? మీరు చెప్పింది చాలు, నేను విన్నది చాలు, నాకు ఎవరు న్యాయం చేయలేకపోయారు, నా జీవితాన్ని అన్యాయం చేసేశారు, ఇంకా మీ దగ్గర క్షమాపణ చెప్పడానికి ఏముంది? నాకు క్షమాపణ చెప్పడానికి కూడా మీ దగ్గర ఏమీ మిగలలేదు అని అతిథి అంటూ ఉంటుంది. ఉందమ్మా అని అంటుండగా ఏముంది అని అతిథి కోపంగా అరుస్తుండగా అతిథి ముందు మోకాళ్ళపై కూలబడి అతిథి కాళ్ళు పట్టుకుంటాడు అర్జున్ ప్రసాద్. అలా అర్జున్ ప్రసాద్ అతిథి కాళ్ళు పట్టుకోవడంతో అహల్య, గౌతమ్, అతిథి అందరూ షాక్ అవుతారు. ఇక అర్జున్ సుభద్రాలని గౌతమ్ని అతిథి క్షమిస్తుందా? అతిథి కాళ్ళు పట్టుకున్నాడు అర్జున్ ప్రసాద్ అని యామిని తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.